ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైల్లో పెన్నెల్లి రామకృష్ణ చూడడానికి వచ్చాడు చాలా హితబోధ చేశాడు ఆయన అన్ని డోర్ డెలివరీ చేశాడు చేశాడు డ్రైవర్ సుబ్రహ్మణ్య కూడా డోర్ డెలివరీ చేశారు ఇది పెన్నెల్లి కేసులో ఆఐ మీద చిన్న రాయటు పడిందంట అంటే ఆయన తలకాయ పగిలింది కానీ ఈయన మీద చిన్న గులకరాయి పడితే ఆ బిడ్డల్ని తీసుకొచ్చి ఇదే నెల్లూరులో జైలు జైల్లో పెట్టిన విషయం మాత్రం ఆయనకి గుర్తు రావడం ఆఖరాన ఈయన భుజానికి బటన గింజ అంతా కూడా ఆ బ్లడ్ రక్తపు చుక్క ఒక చుక్క వచ్చింది దానికి ఐదేళ్ళు కోటిక సినోని జైల్లో పెట్టావు మీ కనికరం రాలే అంటే ఆయన అందరినీ కులం మతం పార్టీలు ఏమీ చూడలేదంట ఎస్ చూడలేదు ఒక రామోజీ ఒక అమర్ రాజా ఒక సంగం డైరీ ఒక రఘురామకృష్ణరాజు ఒక అచ్చన్న ఆఖరికు నాకు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు నువ్వు సమానంగా చూసావు అది అందరికీ తెలిసిన విషయం ఈవీఎం పగల కొడితే తప్పింది అని అనే ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సరే ఏం మాట్లాడుతున్నారు మీరు నీకు ఒక ప్రజాస్వామ్యం ఒక చట్టం ఒక ఎలక్షన్ కమిషన్ వాటి మీద నీకు గౌరవం ఉందా అని అడుగుతుండ అని అంట ఇవన్నీ చేసి చంద్రబాబు నాయుడు రేపు అనుభవిస్తా అంట చంద్రబాబు నాయుడు అనుభవించడు అసలు నీ పార్టీ ఉందా నువ్వు చేసిన పాపాలకి నీ పార్టీ ఉండదు అన్నా నేను నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని అనేది ఉండే ప్రసక్తే దాని సంగతి చూసుకో నీ నిలబెట్టి నిలబెట్టేదానికి చూసుకో చంద్రబాబు ఉండేది లేని ప్రజలు నిర్ణయించినారు చంద్రబాబు నేనంతా మంచి చేశాను అన్నావు నేను మంచి చేస్తే పదకొండు సీట్లు నీకు పదకొండు సీట్లు నువ్వు మంచి చేసావా దుర్మార్గాలు చేసావు అనుభవిస్తావు బట్ ఈరోజు మాత్రం నవ్వు వస్తుంది తమరు మాట్లాడిన మాటలు చూస్తే తమరు మాట్లాడిన మాటలు చూస్తే చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం తప్ప తమరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైల్లో పెన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూడడానికి వచ్చాడు చాలా హితబోధ చేశాడు ఆయన అన్ని డోర్ డెలివరీ చేశాడు చేశాడు డ్రైవర్ సుబ్రహ్మణ్య కూడా డోర్ డెలివరీ చేశారు ఇది పెన్నెల్లి కేసులో ఆ మీద చిన్న పడిందంట అంటే ఆయన తలకాయ పగిలింది కానీ ఈయన మీద చిన్న గులక పడితే ఆ బిడ్డల్ని తీసుకొచ్చి ఇదే నెల్లూరులో జైలు జైల్లో పెట్టిన విషయం మాత్రం ఆయనకి గుర్తురావటం లే ఆఖరాన ఈయన భుజానికి బటన గింజ అంతా కూడా ఆ బ్లడ్ రక్తపు చుక్క ఒక చుక్క వచ్చింది దానికి ఐదేళ్ళు కొటికత్తి సినోని జైల్లో పెట్టావు మీ కనికరం రాలే అంటే ఆయన్ని అందరినీ కులం మతం పార్టీలు ఏమీ చూడలేదంట ఎస్ చూడలేదు రామోజీ ఒక అమర్ రాజా ఒక సంగం డైరీ ఒక రఘురామకృష్ణరాజు ఒక అచ్చన్న ఆఖరికు నాకు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళెవ్వరిని నువ్వు సమానంగా చూసావు అది అందరికీ తెలిసిన విషయం ఈవీఎం పగల కొడితే తప్పేందని ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సరే ఏం మాట్లాడుతున్నారు మీరు నీకు ఒక ప్రజాస్వామ్యం ఒక చట్టం ఒక ఎలక్షన్ కమిషన్ వాటి మీద నీకు గౌరవం ఉందా అని అడుగుతుండ అని అంట ఇవన్నీ చేసి చంద్రబాబు నాయుడు రేపు అనుభవిస్తా అంట చంద్రబాబు నాయుడు అనుభవించడు అసలు నీ పార్టీ ఉందా నువ్వు చేసిన పాపాలకి నీ పార్టీ ఉండదు అన్నా నేను నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని అనేది ఉండే ప్రసక్తిలా దాని సంగతి చూసుకో నీ నిలబెట్టి నిలబెట్టేదానికి చూసుకో చంద్రబాబు ఉండేది లేని ప్రజలు నిర్ణయించినారు చంద్రబాబును నేనంతా మంచి చేశాను అన్నావు నేను మంచి చేస్తే పదకొండు సీట్లు నీకు పదకొండు సీట్లు నువ్వు మంచి చేసావా దుర్మార్గాలు చేసావు అనుభవిస్తావు బట్ ఈరోజు మాత్రం నవ్వు వస్తుంది తమరు మాట్లాడిన మాటలు చూస్తే తమరు మాట్లాడిన మాటలు చూస్తే చేసిన పాపాలకి ప్రాచ్యత్వం తప్ప తమకి